హలో, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు వీడియో కొబ్బరి ఉండలండి. అందరికీ ఎంతో ఇష్టమైన కొబ్బరి ఉండలు. మన దగ్గర పూజల టైంలో ఎక్కువ కొబ్బరి మిగిలిపోతుంటుంది కదా, దాంతో మనం ఈజీ ప్రాసెస్లో ఈ లడ్డు అనే కొబ్బరి ఉండలు చేసుకోవచ్చండి. మీ అందరికీ చాలా నచ్చుతుంది. ఈజీ ప్రాసెస్ అండి. ఫుల్ వీడియో చూడండి, సగం చూస్తే మీకు అర్థం కాదు. చాలా బాగుంటాయి. ఈజీ ప్రాసెస్, మీకు ఎంతో నచ్చుతుంది. పూజల టైంలో కొబ్బరి లేదంటే తీయగా ఎప్పుడైనా లడ్డూస్ ఏవో స్వీట్ తినాలనిపిస్తే అప్పుడు మన దగ్గర కొబ్బరి ఎక్కువ ఉంటే ఇలా చేసుకోవచ్చు. అయితే మనం ప్రాసెస్లోకి వెళ్ళే ముందు కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. ఈ సాఫ్ట్ జ్యూసీ coconut ఉండలు ఎలా చేసుకోవచ్చో లడ్డు మనం ఈ వీడియోలో చూద్దామండి. చూసారు ఎంత సాఫ్ట్గా ఉంది, నోట్లో పెట్టే కరిగిపోతుంది. అయితే వీడియోలోకి వెళ్ళిపోతుంది. దానికోసం కొబ్బరి తీసుకోండి. ఒక కొబ్బరికాయ ఫుల్గా తీసుకున్నాను, పచ్చి కొబ్బరి. ఇలా గ్రైండ్ చేసేయండి మిక్సీలో వేసి మెత్తగా గ్రైండ్ చేయండి. కావాలంటే వెనక సైడ్ బ్రౌన్ పార్ట్ ఉంటుంది కదా, అది తీసేయవచ్చు. నేనైతే ఇక్కడ ఉంచాను. ఒక నాన్ స్టిక్ కడాయి తీసుకొని అందులో కొంచెం నెయ్యి వేసి గ్రీస్ చేసేసాను కడాయి మొత్తం. అందులో మీరు తురుముకున్న గ్రైండ్ చేసిన పచ్చి కొబ్బరిని వేసి మంచి స్మెల్ వచ్చేంత వరకు వేయించాలండి. దీని పచ్చి వాసన అంతా పోవాలి. చూస్తున్నారు అలా వీడియోలో మీరు వేయించిన తర్వాత మీకు తెలిసిపోతుంది, ఒక మంచి స్మెల్ వస్తుంది. ఆ తర్వాత కొంచెం గ్యాస్ సిమ్లో పెట్టాక ఒక అరకప్ పంచదార వేస్తున్నాను. వేసాక మళ్ళీ దీన్ని మీడియం ఫ్లేమ్లో మళ్ళీ ఒక రెండు నుంచి మూడు నిమిషాల వరకు దీన్ని అలాగే కంటిన్యూ కలుపుతూ ఫ్రై చేసుకోవాలి ఇలా. ఎందుకంటే మనం ఇందులో నెయ్యి అది వేయకూడదు, ఎందుకంటే ఇందులో coconut బాగా వేయించాక ఇందులో coconut ఆయిల్ ఆయిల్గా అనిపిస్తుంది మనకి. అయితే పంచదార కూడా వేసి బాగా ఒక రెండు నుంచి మూడు నిమిషాలు కలిపాక మనం కొంచెం యాలకుల పొడి వేసేసుకుందాం ముందే. లేదు మనకి ముందు కావాలంటే ముందు వేసుకోవచ్చు, లేదంటే యాలకుల పొడి తర్వాత కూడా వేసుకోవచ్చు. అంటే మనకి కొబ్బరి వాసన స్మెల్ కావాలనుకోండి స్కిప్ చేయొచ్చు, అంటే యాలకుల పొడి అవసరం లేదు. దీన్ని బాగా వేయిస్తానండి. చూసారా, ఇలా కంటిన్యూ కలుపుతూ వేయించండి. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసుకోండి, అవసరమైన దగ్గరికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కొత్త వాళ్ళు తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే చాలా యూజ్ఫుల్ వీడియో, ఎందుకంటే కొబ్బరి మన దగ్గర అలాగే ఉండిపోద్ది, దీన్ని మనం చేసుకోవచ్చు ఈ రకంగా. లడ్డూలు ఎంతో ఇష్టం, కొబ్బరి ఉండలు అంటే అందరికీ నచ్చుతాయి. ఇలా చేసి మీరు పంచి పెట్టవచ్చు, ఇంట్లో కూడా పెట్టుకోవచ్చు, పిల్లలకు పెట్టవచ్చు. అదే బాగా చిన్న పిల్లలకైతే వెనక సైడ్ పార్ట్ ఉంటుంది కదా బ్రౌన్, అది తీసేయండి.
తీసేసి సేమ్ ప్రాసెస్లో మీరు ఇలా ఉండలు చేసుకోవచ్చు. అయితే ఇక్కడ నేను యాలకుల పొడి వేస్తున్నాను, ముందే వేసేస్తున్నాను లాస్ట్కి కాకుండా. తర్వాత ఇంకా మెయిన్ ప్రాసెస్ మనకు ఉందండి. చూసారా, కలర్ మారి మంచి స్మెల్ అయితే వచ్చింది పంచదార యాలకులది. ఇప్పుడు మనం ఇలా సెంటర్లో ఒక కప్పు బెల్లం, చిన్న కప్పుతో ఒక కప్పు బెల్లం వేస్తున్నాను. దీంట్లో కొంచెం వాటర్ వేసాక ఇప్పుడు వరకు చేసిన ఒక ప్రాసెస్ ఇక్కడి నుంచి ఇంకో ప్రాసెస్ అండి. ఇక్కడి నుంచి మనము బెల్లం మొత్తం కరిగిపోవాలి కాబట్టి ఇలా పైనుంచి దీన్ని కొబ్బరి తురుముని ఇలా కవర్ చేసేద్దాం. వాటర్ వేసాక మీ దగ్గర బాగా తురుమున్న వేసేసుకోవచ్చు. అయితే ఒక ఐదు నిమిషాలు సిమ్ బాగా సిమ్లో పెట్టాక బెల్లం ఇక్కడ కరగడం స్టార్ట్ అయ్యింది. ఇక్కడి నుంచి ఇలా చేస్తే మీకు లడ్డూలు అనేవి ఉండలు అనేవి జ్యూసీ జ్యూసీగా మంచిగా వస్తాయి, పాకంతో పని లేకుండా బాగా వస్తాయి. మంచి ఈజీగా చుట్టి ఉంచుకోవచ్చు. దీని వారం రోజుల వరకు బయటను కూడా పాడవకుండా బాగుంటాయి. కానీ ఒక రెండు మూడు రోజుల తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేస్తే బెస్ట్, చాలా బాగుంటాయి. చూసారా, బెల్లం అంతా కరిగి కంటిన్యూ కలిపాక మనం ఇక్కడ గ్యాస్ని కట్టేస్తున్నాను. గ్యాస్ కట్టేసాక దీన్ని కొంచెం చల్లారనిద్దాం. మంచి జ్యూసీగా మంచి సాఫ్ట్ లడ్డు ఇక్కడ రెడీ అయిపోతే coconut laddu. మీరు కొంచెం కొంచెం మీరు ఏ సైజులో చేయాలనుకుంటే ఆ సైజు తీసుకుని ఇలా ఉండలు చుడుతూ దీనికి డెకరేషన్ కోసం జీడిపప్పు అయినా లేదంటే కిష్మిష్ అయినా మీరు ఇలా డెకరేషన్ కోసం పెట్టచ్చు. నేనైతే ఇక్కడ కిష్మిష్ పెట్టి ఇలా చేస్తున్నాను, ఉండలు చుడుతున్నాను. చూడడానికి లుక్ చాలా బాగుంటుందని ఇలా పెడుతున్నాను. కావాలంటే ప్లెయిన్ కూడా చేసుకోవచ్చు. చూసారా ఆయిల్ ఎంత రిలీజ్ అయిందో. నేను ఇక్కడ నెయ్యి కానీ ఏం వేయలేదు, ఇందులో ఉన్న ఆయిల్ బయటకు వచ్చి చాలా soft and juicy laddu ready అయిపోయి coconut laddu. మీకు ఎంతో ఇష్టమైనవి. ఒకసారి ఒకసారి కానీ ఇది చేశారనుకోండి మళ్ళీ మళ్ళీ చేస్తారు. ఎందుకంటే ఇక్కడ మనం పాకం పట్టే పని లేదు, ఈజీ ప్రాసెస్ అన్నమాట. మీరు పంచదార ప్లేస్లో మొత్తము బెల్లం కూడా వేసుకోవచ్చు, లేదంటే మొత్తం పంచదార వేసి కూడా ఏదో ప్రాసెస్లో చేసుకోవచ్చు. చూసారా అంత నీట్గా ఇలాగే మొత్తం చుట్టాక మీరు దీన్ని రెండు రోజులు మూడు రోజుల వరకు బయట ఉంచవచ్చు. తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుని తినవచ్చు. పాడైతే అవ్వవు, చాలా జ్యూసీగా సాఫ్ట్గా ఉంటాయి. వీడియో ఎలాగుంది కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. చూస్తున్నారు అందరూ, చాలా నచ్చుకుంటున్నారు, కానీ కమెంట్ చేయడం మర్చిపోతున్నారు. కమెంట్ తప్పకుండా చేయండి, మీకు నచ్చిందో లేదో చెప్పండి, సరేనా? ఇవి అయితే చాలా ఇష్టపడతారు మా ఇంట్లో. సాఫ్ట్ సాఫ్ట్ జ్యూసీ లడ్డు కొబ్బరి ఉండ చూసారా ఎంత సాఫ్ట్గా ఎంత టేస్టీగా ఉంటుందో. సరేనా? నెక్స్ట్.